ఇప్పుడు మేము భయపడుతున్నామంటే భయం తప్పు చేసిన వాళ్ళు భయపడతారు, తప్పు లేనప్పుడు మేము ఎందుకు భయపడతాం మేడం?
అది నాకు పంపి. మరి తప్పు లేనప్పుడు మీరు సంవత్సరం అవుతుంది, ఒక్కడు కాకపోతే ఒకటన్నా ప్రూఫ్ చూపియాలి కదా.
మరి అందరూ ఒక్క విషయమ్మా,
ఇప్పుడు కాదు, మీరు జనరల్ గా మాట్లాడితే మీరు ఏమైనా ప్రూఫ్ చూపియండి, ఎవరు నమ్ముతారు మిమ్మల్ని? ఎందుకు నమ్మాలి?
నమ్మమని మేము చెప్పలేదు.
నమ్మమని చెప్పినప్పుడు ఇదంతా ఎందుకు చేస్తున్నారు?
నమ్మినప్పుడే నమ్మడం అంటే మీ మీడియానే బయటికి వస్తుంది కదా. నమ్మకం ఎంత ఉంది. ఇప్పుడు ప్రజలు కూడా ప్రూఫ్ చేయించండి, ఎవరు మీడియా వాళ్ళే ఆమె ఫేకా నిజమా కాదని చేయించ.
అవును, ఇప్పుడు మీకు ప్రజలు నమ్మినా నమ్మకపోయినా మీకు ఏం ఫరక్ లేదన్నప్పుడు, ఒక నిమిషం నేను చెప్పేది వినండి, ఫరక్ లేదన్నప్పుడు వాళ్ళు ఎవరో కమెంట్స్ చేస్తారు 3 లక్షలు ఇచ్చినంటే.
ఇప్పుడు ఒక్క విషయం కామెంట్స్ చేశారంటే
మరి ఎవరు నమ్మినా నమ్మకపోయినా మీకు ఫరక్ లేనప్పుడు మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు ఇదంతా చేయాలి?
ఆయన మీడియా ముందరే మాట్లాడినాడు కదా, 3 లక్షలు ఇచ్చానండి, సపరేట్గా మాట్లాడలే కదా.
పంపించండి అక్క. అవును, మీకు నమ్మినా నమ్మకపోయినా మీకు ఫరక్ లేదు కదా. ఇప్పుడు ఇదే నమ్మినా నమ్మకపోయినా మీకు ఫరక్ లేనప్పుడు అది నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంత?
మీరు ఏం చేయాలంటే డైరెక్ట్ గా వెళ్ళి అది ఓపెన్ చేసి విగ్రహాలు బయటికి తీసి, ఇగో ఏ మీడియా అయితే మేము ఫేక్ అని చెప్పినామో ఇదిగో రియల్ గా మేము తీసామని చెప్పి అప్పుడు మా మీడియాని పిలిపించి అప్పుడు చూపించాలి మీరు.
అవును, మీడియా ముందు, మీడియా నేను దొంగగా తీస్తానని చెప్పలే, మీడియా ముందర తీస్తామని చెప్పాం.